యానాం నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ ఉద్యోగస్తులు చేయవలసిన పని చేయకుండా సమయానికి రాకుండా కాలయాపన చేస్తున్నారని యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధాని దినేష్ ఆరోపించారు. యానాం నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ ఉద్యోగస్తులు చేయవలసిన పని చేయకుండా సమయానికి రాకుండా కాలయాపన చేస్తున్నారని యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధాని దినేష్ ఆరోపించారు. 3:30 అవుతున్నా కూడా ఇంకా ఆఫీస్కు రాకపోవడం వల్ల ఇక్కడ విద్యార్థులు, పెద్దలు, వృద్ధులు అప్లికేషన్ల కోసం, రెసిడెన్స్ కోసం, ఇన్కమ్ సర్టిఫికేట్ల కోసం భోజనం చేయకుండా పడిగాపులు కాస్తూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. దీనిపై యానాం అడ్మినిస్ట్రేటర్ ఫోన్ చేసి చెప్పిన వెంటనే సిబ్బంది 4 గంటలకు రావడం జరిగిందన్నారు. ఇప్పటికైనా ఉద్యోగుల పరిస్థితి మార్చుకోకుంటే ఫిర్యాదులు చేయక తప్పదన్నారు.
సార్ దినేష్ గారు, అది ఓకే అయిపోయిందండి. డీటీ లేడండి, మెయిన్ డీటీ ప్రాబ్లం అండి.
ఇక్కడ అందరు సంతకాలు అయిపోయాయి.
వీళ్ళన్నీ సంతకాలు అయిపోయినాయి.
కొందరు అవ్వలేదు ఇక్కడ.
అవలేదండి, చాలా మంది అవ్వలేదు.
అలాగే అంటే టైం 3:30 అవుతుంది.
ఇది అంత
తాళం వేసేసి రెడీగా ఉంది ఇక్కడ.
ఇక్కడ ఎవరు
ఎంతమంది ఇక్కడ సంతకాల కోసం వెయిట్ చేస్తుంటే గ్రామ పరిపాలన అధికారులు కానీ రెవెన్యూ ఇన్స్పెక్టర్లు కానీ ఎవరూ లేకుండా తాళం వేసేసి గడ వేసేసి వెళ్ళిపోయారంటే మరి ఏ స్థితిలో యానం అడ్మినిస్ట్రేటర్ పనిచేస్తుందో చూడండి ఒకసారి. ఎంతమంది ఇక్కడ వెయిట్ చేస్తుంటే టైం మీకు చెప్తాను, చూపిస్తున్నాను చూడండి ఒకసారి. టైం 3:30 అవుతుందండి. టైం 3:25 అవుతుంది. మరి వీళ్ళు నిద్రపోతున్నారో ఏంటో నాకు అర్థం కావట్లే. ఫిబ్రవరి ఫ్రైడే 22 ఆగస్టు అండి. చూడండి, శుక్రవారం 22 ఆగస్టు, టైం వచ్చి 15:26 అవుతుంది. మరి నిద్రపోతున్నారు ఏంటి? ఇంతమంది జనాలను ఇక్కడ నించోబెట్టి మరి అది అడ్మినిస్ట్రేటర్ నిద్రపోతుందా పడుకుందా ఏంటో అర్థం కావట్లేదు. అమ్మా మీరు ఎప్పటి నుంచి ఉన్నారు? మీరు చెప్పండి అమ్మా, మీ బాధ మీరు చెప్తారు అర్థం కాదు. అమ్మా అప్లికేషన్ ఉన్న వాళ్ళు ఎదరికి రండి ఒకసారి, పిల్లలు ఎదరికి రండి ఒకసారి, ఎదరికి రండి పిల్లలు, ఎదరికి రండి. నిజంగా అంటే ఈరోజు మధ్యాహ్నం ఎక్కడ ఉన్నారు? 10:30 నుంచి ఇక్కడ ఉంటే పట్టించుకోలేని ప్రభు ఎలా ఉందంటే అడ్మినిస్ట్రేటర్, ఎంత చెత్త అడ్మినిస్ట్రేటర్ ప్రపంచంలో ఎక్కడ ఉండదేమో. ఎంత దారుణం చూడండి. స్కూల్ పిల్లలు మరి వెళ్ళరమ్మా స్కూల్కి వెళ్ళండి, వెళ్ళారు ఒకసారి స్కూల్ పిల్లలు.
స్కూల్ నుంచి వచ్చింది.
ఇప్పుడు స్కూల్లో నుంచి వచ్చారు, స్కూల్ పోతుంది, రేపు నుంచి ఎగ్జామ్స్ అంటారు.
రేపు నుంచి ఎగ్జామ్స్.
చెప్పండి, మీరు చెప్పండి ఒకసారి.
ఇదే మనోడు చెప్పరా స్కూల్ నుంచి వచ్చారా? వాడు వీడు ఎక్కడ స్కూల్ నుంచి వచ్చాడు? ఈ పిల్ల ఒకటి నుంచి వచ్చింది.
టైం అక్షరాల 3:30 సమయం అవుతుంది మధ్యాహ్నం. మరి అధికారులు మరి ఇంట్లో నిద్రపోతే ఎంతవరకు వాస్తవం అనేది ఒకసారి మీరు గుర్తించండి. ఒకసారి ఎంత దారుణంగా ఉందో ఈ పొజిషన్ అనేది, చాలా దారుణమైన పొజిషన్ మనం చూస్తున్నాం ఈ రోజు. మరి
ఆర్య గారు తెలుగు మాట్లాడట్లేదు. ఆర్య గారు తెలుగు నువ్వు ఆర్య గారు తెలుగు మాట్లాడట్లేదు.
ఇక్కడ మినిమం ఇక్కడ ప్రజలు అడిగేది ఏంటంటే ఏం చెప్పండి, అడ్మినిస్ట్రేటర్ తెలుగు వాళ్ళు అయి ఉండాలి.
ఇక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు ఇక్కడ, తెలుగు కావాలి. ఆర్య గారు తెలుగు మాట్లాడతలేదు.
నువ్వు స్కూల్ మానేసి ఎన్ని గంటలకు వచ్చా చెప్పు. స్కూల్ మానేసి 11 గంటలకి.
11 గంటలు ఎవరు లేరా?
స్కూల్ మానేసి 11 గంటలకు వచ్చారు.
విన్నారండి, 11 గంటలకు వచ్చాం. అప్పటి నుంచి ఎవరు లేరు ఇక్కడ.
ఎవరు లేరు.
11 గంటల నుంచి 3:30 అవుతుంది, ఎవరు లేరండి. ఇది నేను చెప్పట్లేదండి, మాకు ఎవరో శత్రువులు కాదు, పబ్లిక్ చెప్తున్నారు, వినండి ఒకసారి.
మీరు ఆగండి.
మరి ఏమన్నా లేదు సార్, వణకం సార్. சார் இங்க கிட்டத்தட்ட சார் ஒரு 40 35 40 பேர் இருக்கா சார். ఇక్కడ எதுனா ஒரு ரெவன்யூ இன்ஸ்பெக்டர் இருக்கு இல்ல சார், அவர் கையெழுத்து போடுறதுக்காக நிறைய பேர் இருப்பாங்க சார். யாருமே வரல சார். இவர் வந்து 10 மணிக்கு வந்தாச்சு சார். 10 மணிக்கு வரும்போது மத்தியானம் நான் வரமா 2 மணிக்கு சொல்லியாச்சு. 10-11 மணி. రేపు நாளைக்கு சேலை நாளைக்கு சேலை சார். இங்க ரெவன்யூ இன்ஸ்பெக்டர் சார், இங்க தாசில்தார் இருக்கு இல்ல சார், அவர் கையெழுத்து போடணும் சார் ஸ்காலர்ஷிப்புக்காக சார். அது sir tahsildar sir.
Sir last date 30.
இங்க வந்து லாஸ்ட் டேட் முடிஞ்சாச்சு. எனக்கு வந்து ஒரு 10 மணிக்கு வந்துச்சு. அதுக்கு sir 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 revenue inspector sir,
Village inspector.
village administrator ரெண்டு பேரும் இருப்பாங்க இல்ல சார். இங்க ஒரு ரூம்ல ரெண்டு பேர் இல்ல
Lock అయ్యొచ్చు, లాక్ రూమ్.
இல்ல சார். சார் சார் இங்க வந்து இந்த போர்டுல வந்து ரெவன்யூ இன்ஸ்பெக்டர், வில்லேஜ் அட்மினிஸ்ட்ரேட்டர்ஸ் சொல்லி ஒரு ஆபீசர்ஸ் சொல்லி ஒரு இது இருக்கு சார் ஆபீஸ். அங்க வந்து கீ போட்டு லாக் போட்டு கிளம்பிட்டார் சார். யாரும் இல்ல. இது வந்து 10 மணிக்கு வந்து 10 மணிக்கு வந்து வந்துட்டாரு. 10 மணிக்கு வரும்போது மத்தியானம் கூப்பிடுங்க போது இவர் வெளியே போய் சாப்பிட வந்துட்டாரு. கிரியம்பேட்டை சாவித்திரி நகர் தரைப்பாடு நிறைய ஆள் இருக்காருங்க. யாரும் வரல சார். இங்க நீங்க தான் நான் கூட இங்கதான் உட்காரணும் சார். அவர் வரும்போது வரைக்கும் நான் வந்து இங்கதான் உட்காரணும். நான் okay sir, okay sir, okay.
Administrator మొత్తం రెవెన్యూ అని ఆయన మనకు వద్దయ్యా.
కూర్చోండి అమ్మ, ఇక్కడ కూర్చోండి ఒకసారి.
మొత్తం ఆర్ఏఓ గారు పిలుచుకోడయ్యా అని చెప్పి ఇలా ఆర్ఏఓ తెలుగువాడు అయి ఉండాలని చెప్పండి. ఆర్ఏఓ గారు తెలుగువాడు అయి ఉండాలి మాకు.
అమ్మ ఇక్కడే కూర్చుంటానమ్మా, వీళ్ళు ఎప్పుడొస్తే అప్డేట్ చేయించుకుంటాం పోనీ, వీళ్ళు కాకపోతే ఇక్కడే కూర్చుంటాం. ఏముంది, కొంతమంది పబ్లిక్ సఫర్ అవుతుంది, ఏం చేస్తాం మాకు, ఏం చేస్తాం? ఈ పనులు ఉండవు, స్కూల్స్ ఉండవు, ఏముండవు, ఎక్కడే ఏడుస్తారు ఇంకా.
అదే రోజు అదే తిరిగి పంపించేస్తారు కదా.
ఫేస్బుక్ లో అప్లోడ్ చేస్తాం.